ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఏదైతే వంటగదికి సంబంధించిన గత ఎపిసోడ్ ఏదైతే చేశామో ఆ ఎపిసోడ్కి సంబంధించిన పార్ట్ టూ అన్నమాట ఇది. సో ఈ పార్ట్ టూలో మీకు ఏంటంటే ఇంకొక విషయం అనేది నేను చెప్తాను. గత ఎపిసోడ్లో మనం వంటగదికి సంబంధించి అసలు వంటగది మనం ఎక్కడ పెట్టాలి, ఏ ఫేసింగ్కి సంబంధించి అనే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మనం తెలిసేసుకుందాం. Right, okay. ఇప్పుడు మనం డీటెయిలింగ్ లోకి వెళ్తే సార్ అసలు ఒక్కొక్క ఫేసింగ్ కి సంబంధించి ఈ కాలంలో గుర్తుపెట్టుకోండి, ఈ కాలంలో మనం ఎక్కడ పెడితే మనకు మన ఇంటికి వచ్చిన వాళ్ళతో కానీ వాస్తు చూసి చెప్పే వాళ్ళతో కానీ ఇబ్బందులు ఉండవు. అలాంటి ఒక మంచి పాయింట్ నేను మీకు చెప్తాను. సో చూడండి, మనం ఒకవేళ మీరు రోడ్ ఫేసింగ్ తూర్పు అనుకోండి, వచ్చిన వాళ్ళు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు అంటే చాలా చాలా సింపుల్ గా మీరు ఆగ్నేయంలో పెట్టేసుకుంటారు, నో ప్రాబ్లం, రైట్. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న ఇండ్లు ఎవరివైతే ఉంటాయో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగ్నేయంలో వంట పెట్టేస్తారు, అది ఇంకా తప్పదు. ఒకవేళ పెద్ద ఇల్లు ఉంటే ఇక్కడ పెట్టడం చాలా చాలా సూపర్. ఇక్కడ చూడండి, ఒక చిన్న ప్లాన్ లాగా గీస్తాను. నేను పెట్టిన చాలా ఇంటి ప్లాన్స్ లో ఇలా త్రీ పార్ట్స్ గా డివైడ్ చేసినప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ని మెయిన్ డోర్ అండ్ ఇది కంప్లీట్ హాల్ క్రియేట్ చేసేస్తాను. హాల్ చేసిన తర్వాత ఈ సెకండరీ రూమ్ లో ఈ రూమ్ యొక్క ఆగ్నేయంలో నేను వంటగదిని పెట్టించేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే ఈ మొత్తం మీరు ఏదైతే ప్లాన్ చూస్తున్నారో ఈ ప్లాన్ తో దక్షిణం వైపుగా ఉండే రూమ్ కి ఆగ్నేయం వైపుగా కిచెన్ అనేది పెట్టిస్తాను. ఇది ఒక రెండవ ఆప్షన్ కిందికి మనం తీసుకోవచ్చు. ఓకే, సో ఫ్రంట్ అనేది కంప్లీట్ హాల్ చేస్తాం. ఎప్పుడు చేస్తాం? ఈ ఇల్లు పొడవుగా ఉన్నప్పుడు మాత్రమే, అన్నిటికీ కాదండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం శాస్త్ర ప్రకారం వెళ్ళాలి, ఖచ్చితంగా ఈ ప్లాన్ ని డిజైన్ చేసుకోవాలి అని మీరు భావిస్తే మెయిన్ డోర్ మనం సెంటర్ పెట్టినప్పుడు ఆగ్నేయం ఒకటో స్థానం అందరూ యాక్సెప్ట్ చేసేది. రెండో స్థానం పొడవుగా రూమ్స్ ఉంటాయి, అంటే ఇట్లా పొడవుగా ఉంటే ఇదంతా హాల్ చేసుకొని గుడివాడలో నేను రఘుబాబు గారికి ఆల్రెడీ ప్లాన్ చేశాను. సో ఎంటర్ అవుతూనే కంప్లీట్ ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్ పెద్ద హాల్ వచ్చేస్తుంది. Twenty five feet into almost ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఫీట్ హాల్. అంటే నిజంగా ఒక ఎమ్మెల్యే గృహము, ఒక ఎంపీ గృహము అంటే పెద్ద పెద్ద వాళ్ళ ఇంటికి మనం వెళ్తే ఎలాగైతే ఒక పెద్ద ఓపెన్ స్పేస్ ఉంటుందో ఆ విధంగా వాళ్ళకి డిజైన్ అనేది చేశాను. సో ఇక్కడ మీరు గమనిస్తే తూర్పు ఫేసింగ్ ఇంటికి మీరు కరెక్ట్ గా చేసుకోవాలి వంట అంటే వాయువ్యం is the first priority. Clear? గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే మన ఇంటికి ఎవరైతే వస్తారో నేరుగా మన వంటగదిని చూడకుండా, మన వంటగదిలోని ఆడవాళ్లను చూడకుండా, అక్కడ బాసాన్లు కడగడము, వంటకు సంబంధించిన సౌండ్లు, విజిల్ సౌండ్స్, ఏదో రుబ్బు రుబ్బురోలో మిక్సీలో ఈ సౌండ్లన్నీ మనకు ఫ్రంట్ లో డిస్టర్బెన్స్ లేకుండా రేర్ సైడ్ ఇంటికి సంబంధించిన వెనక భాగంలో వంట చేయడం అనేది అన్నిటికంటే టాప్ ర్యాంక్డ్. ఇది ఇది ఒక్కటి మీరు మైండ్ లో పెట్టేసుకోండి, క్లియర్ కట్ గా చెప్పేస్తున్నాను. సో తూర్పు ఫేసింగ్ ఇంటికి వాయువ్యం is the first best అన్నమాట మీకు. అండ్ సెకండ్ బెస్ట్ వచ్చేసేసి ఇక్కడ మీరు తీసుకోవచ్చు దక్షిణంలోని ఆగ్నేయం, నెక్స్ట్ ఆగ్నేయం, అంతే సింపుల్. ఇంకా దీనికి మించిన ఆప్షన్స్ లేవు. అంటే ఈ కాలంలోని మీకు అందుకని క్లియర్ గా చెప్పాను. నెక్స్ట్ అయితే తూర్పు ఫేసింగ్ అయిపోయింది. ఇప్పుడు దక్షిణం ఫేసింగ్ గురించి మాట్లాడదాం. సో దక్షిణం ఫేసింగ్ ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయంలో సాధారణంగా వంటగది తీసుకోకూడదు. ఇదొక్కటి మీరు మైండ్లో పెట్టేసుకోండి. ఒకవేళ మాకు తప్పదు సార్ అంటే పూర్తి ఆగ్నేయంలో కాకుండా వంట గదిలోని ఈశాన్యం వైపుకి మీరు స్టవ్ని జరపడానికి ప్రయత్నం చేయండి. ఇది రెండవ ఆప్షన్. సో దక్షిణం ఫేసింగ్ ఇంటికి అన్నిటికంటే టాప్ మోస్ట్ ప్రయారిటీ ఈ కాలం గురించి మాట్లాడితే వాయువ్యమే. సో తూర్పు ఫేసింగ్ ఇంటికి అండ్ దక్షిణం ఫేసింగ్ ఇంటికి ఈ రెండు గృహాలకు సంబంధించి మీకు వాయువ్యం is the first best అన్నమాట. ఓకే, ఇంకా మనం డెప్త్లోకి వెళ్తే దక్షిణం ఫేసింగ్ అయినా తూర్పు ఫేసింగ్ అయినా పడమరైనా ఉత్తరమైనా అన్నిటికంటే first best north east. Sir మీరు అదంటున్నారు ఇదంటున్నారు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, నేను కాదు. నేను ఇక్కడ ఏం చెప్తున్నానో స్కిప్ చేయకుండా వినండి. వింటేనే మీకు ఇవన్నీ అర్థమవుతాయి, లేకపోతే అర్థం కావు. మయాన్ మహర్షి చెప్పిన సిస్టమ్ ప్రకారం north east is the best place for the kitchen, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు తూర్పు ఫేసింగ్ గురించి మాట్లాడాం, దక్షిణం ఫేసింగ్ గురించి మాట్లాడాం, ఇప్పుడు పడమర ఫేసింగ్ గురించి మాట్లాడదాం. సో పడమర ఫేసింగ్ అయినా ఉత్తరం ఫేసింగ్ అయినా ఈ రెండిటికి కూడా the best and first place ఆగ్నేయం. దీనికి ఇది రేర్ సైడ్ అవుతుంది, దీనికి ఇది రేర్ సైడ్ అవుతుంది. సో ఈ రెండిటికి ఇది నంబర్ వన్ అన్నమాట. ఎట్లయితే మనకు తూర్పుకి దక్షిణానికి వాయువ్యం బెస్ట్ అయిందో, మనకు పడమరకు ఉత్తరానికి ఆగ్నేయం అనేది అంత బెస్ట్ అన్నమాట. సో ఆగ్నేయం అంటే ఆగ్నేయం అయిపోయింది. పడమర ఫేసింగ్ కి ఫస్ట్ ప్రయారిటీ అనేది మనకు వాయువ్యంలో మనం తీసుకోవచ్చు. ఓకే, పడమర ఫేసింగ్ కి. బట్ ఫ్రంట్ ఫేసింగ్ లో ఉండొద్దు అనే ఒక కండిషన్ కి మనం ఆగ్నేయానికి తీసుకుందాం. సింపుల్. నెక్స్ట్ ఉత్తరానికి నార్త్ ఈస్ట్ అనేది ఫస్ట్ బెస్ట్. కానీ ఈ కాలంలో దాన్ని చాలా మంది ఒప్పుకోరు. ఎందుకంటే రాంగ్ వేలో అందరూ తీసుకెళ్ళిన తర్వాత రైట్ వే చూపిస్తే ఏమో ఏమవుతుందో అనే ఒక భయం క్రియేట్ అవుతుంది. కాబట్టి అందరూ మెచ్చింది వాయువ్యం నంబర్ వన్ అండ్ ఆగ్నేయం నంబర్ వన్. ఈ రెండు స్థానాలు రెండు ఫేసింగ్లు, అంటే ఈ ఫేసింగ్ కి సంబంధించి తూర్పుకి దక్షిణానికి సంబంధించిన ఫేసింగ్ ఒకటి, నెక్స్ట్ పడమర ఉత్తరానికి సంబంధించిన ఫేసింగ్ ఒకటి. ఈ రెండిటికి సంబంధించిన డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇంకా దీంట్లో ఉంది, ఇంకా అయిపోలేదు. గుర్తుపెట్టుకోండి ఒక మాట, నేను ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాను అంటే నేను ఎగ్జాంపుల్ తూర్పు చూస్తున్నాను అనుకోండి, ముఖంలో మంట పెట్టొద్దు అని ఒక శాస్త్రంలో నేను చదివాను. క్లియర్? ముఖంలో అంటే తూర్పు ఫేసింగ్ అనుకోండి, మనం డైరెక్ట్ ఆగ్నేయంలో కానీ ఈశాన్యంలో కానీ ఎక్కడ కూడా ముఖం ముఖానికి మంట పెట్టొద్దు. సో ఇదంతా ముఖం ఏరియా అన్నమాట, ముఖం ఫ్రంట్ ఫేస్, ఇదంతా ఫ్రంట్ ఫేస్ ఎలివేషన్. సో ఈ ఫ్రంట్ ఫేస్ లో మంట పెట్టొద్దని ఒక శాస్త్రంలో చదివాను. సో దీన్ని బట్టి మనం ఆధారితం చేసుకొని తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకేంటంటే తూర్పు ఫేసింగ్ కి సంబంధించి దక్షిణానికి సంబంధించి వాయువ్యం అనేది సూపర్ గా పనిచేస్తుంది. పడమరకు ఉత్తరానికి సంబంధించి ఆగ్నేయం సూపర్ గా పనిచేస్తుంది. ఈ రెండు క్లియర్ కదా? రైట్. ఇప్పుడు ఇంకో డెప్త్ పాయింట్ లోకి వెళ్దాం. సో ఉత్తరం ఫేసింగ్ కి దక్షిణం ఫేసింగ్ కి తూర్పు పడమరకు అయిపోయింది. దాని తర్వాత అవుట్ సైడ్ అన్నాం. అవుట్ సైడ్ అంటే నిజంగా ఈ కాలంలో మీరు చూస్తే వంటగదిని అందరూ కూడా మనకేం చేస్తున్నారంటే ఇంటి లోపల మాట్లాడుతున్నాం. ఒరిజినల్ శాస్త్రాల ప్రకారం అసలు ఇంటి లోపల వంటగదే ఉండకూడదు. మరి ఇప్పుడేం మాట్లాడతారు? సో మరి మీరు ఎలా చెప్పారు సార్ అంటే కాలాన్ని బట్టి మనం మారుతూ వెళ్తున్నాం కాబట్టి ఆ కండిషన్స్ ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఓకే, అయితే పూర్వం పూర్వ గృహాలలో మీరు అబ్జర్వ్ చేస్తే ఇంటికి అవతల వైపు ఆగ్నేయంలో కానీ నైరుతిలో కానీ వాయువ్యం కానీ ఈశాన్యం వైపు కానీ మీకు చిన్న చుట్టిల్లు కానీ చిన్న వంటగదిని కానీ ఏర్పాటు చేసేవాళ్ళు. అక్కడే వంట చేసి అక్కడే భోజనం చేసుకొని అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని అప్పుడు ఇంటికి వచ్చి సేద తీరేవాళ్ళు ఆడవాళ్ళు అయితే. సో ఈ చుట్టిల్లు అనేది మీరు ఆగ్నేయమైన nairuthi అయినా వాయువ్యమైన ఈశాన్యమైన హండ్రెడ్ పర్సెంట్ పెట్టవచ్చు. బట్ ఇందులో కండిషన్స్ ఏముంటాయంటే పూర్తి మూలలు బ్లాక్ చేయకూడదు, చుట్టూ తిరగడానికి ఒక భాగం ఖచ్చితంగా ఉండాలి. సో ఈ కండిషన్స్ అన్ని చూసుకుంటే ఈ కాలంలో ఇది ఎవరు మాట్లాడలేరు. పెద్ద పెద్ద స్థలాలు ఉన్నాయా? ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం చేస్తాం. సార్ మీరు ఎక్కడన్నా చేశారా?
మనం ఏదైతే శంకరపల్లిలో మండువా హౌస్ అని చేసాం కదా, ఆ ఇంటికి వెనకాల వాయువ్య భాగంలో ఆల్రెడీ ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేసేసాం. సో ఇది తూర్పు కదా, ఇక్కడ ఈ వాయువ్య భాగంలో ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ చేసేసాం ఎప్పుడో. దాని యొక్క షార్ట్ వీడియో కూడా నేను ఎప్పుడో అప్లోడ్ చేశాను. సో ఇక్కడ ఇవన్నీ మాట్లాడాం కదా. ఈ చుట్టిల్లు ఇంకో రకంగా కూడా మీకు పనిచేస్తుంది. అదేంటంటే, ఒకవేళ మీకు రోడ్ పోటు ఉంది, ఇంటి అవతల అంటే కాంపౌండ్ అవతల ఒక చుట్టిల్లు లాగా మీరు కట్టుకోవచ్చు. ఇది చాలా చాలా సూపర్. ఇది నేను ఎక్కడ అబ్జర్వ్ చేశానంటే, ఎప్పుడైనా ఎవరైనా అజ్జారంలోకి వెళ్తే బిఎస్ఎం ఫౌండరీస్, నేను ఆల్రెడీ ఒక ఎపిసోడ్ చేశాను, కంచు పాత్రలకు సంబంధించిన ఎపిసోడ్. వాళ్ళ ఇంటికి దక్షిణం వైపుగా ఒక వీధి వస్తుంది. అక్కడ ఎవరో వచ్చి ఈ చుట్టిల్లు లాగా పెట్టి వెళ్ళారు. రౌండ్ గా పెట్టి పైన ఇట్లా సువ్వగా పెట్టేస్తారు. అంటే ఈ రోడ్డు పోటు వచ్చి దీనికి తగిలినప్పుడు దీని యొక్క టోటల్ ఎనర్జీస్ ఎవరివైతే ఆ కంటి నుంచి వచ్చే ఎనర్జీస్ ఉంటాయో ఆటోమేటిక్ గా పైకి వెళ్ళిపోతాయి. సో పిరమిడ్ మోడల్లో దీన్ని సెటప్ చేశారు. సో ఈ రోజు ఈ వంటగది ఎక్కడ పెట్టాలనే పార్ట్ టూ ఎపిసోడ్ లో టోటల్ డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పాను. ఇంకా ఎవరికైనా ఈ వాస్తుకు సంబంధించిన పుస్తకాలు మీరు కావాలని భావిస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ దేవుళ్ళు డాట్ కామ్ ని వెబ్సైట్ లో మీరు పర్చేస్ చేయండి, చదువుకోండి. ఇంకా డెప్త్ నాలెడ్జ్ మేము నేర్చుకుంటాం, వాస్తులో మేము కూడా పరిశోధన మీలాగా చేయాలనుకుంటున్నాం సార్ అంటే మీరందరూ welcome అండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు రావచ్చు. ఎలాంటి ఫీజు అనేది మేము తీసుకోబడదు. వాస్తు కోర్స్ లాగా చెప్తే మేము ఫీజు తీసుకుంటాం. మీరు వచ్చి పరిశోధన చేస్తాం, మీతో తిరుగుతాం, మీతో ట్రావెల్ చేస్తాం, ఒక రెండు మూడు నాలుగు సంవత్సరాలు ఉంటాము అని భావిస్తే మీ నుంచి రూపాయి తీసుకోబడదు. మీ ఫుడ్, మీ రూమ్ మీకు మీరు చూసుకోవాలి. మాతో ఉంటే అన్నీ మేము చూసుకుంటాం. సింపుల్ అండి. ఓకే, సో ఈరోజు నేను ఏదైతే కాన్సెప్ట్ చెప్పానో ఈ కాన్సెప్ట్ ని అర్థం చేసుకోవడానికి ముందు ప్రయత్నం చేయండి. దాని తర్వాత దీనిలోని డెప్త్ పాయింట్స్ ఏమున్నాయి మీరు అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలండి.